హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇది నేను అమెజాన్లోని vegetable dryer కోసం చూస్తున్నప్పుడు నాకు ఇది కనిపించింది అనమాట. ఆ మిషన్స్కి ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, అది మనం పెట్టలేమేమోలే అని అనుకున్నా. ఎందుకంటే రోజు జ్యూస్ తాగడానికి పాసిబుల్ అవ్వట్లేదు. సరేలే ఇప్పుడు ఆన్లైన్లో కూడా వేరే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కదా, ఏబిసి మిక్స్ అని అట్లా. సరే నేను కూడా అది ట్రై చేద్దాంలే, ఫస్ట్ పెద్ద పెద్ద ట్రై చేసేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ సక్సెస్ కాకపోతే. సరే ఇదేదో ఆల్మోస్ట్ 1000లో ఉంది కదా అని తీసుకున్నాను అనమాట. మిషన్స్ అన్నీ చూస్తే మినిమం 4000 అట్లా ఉన్నాయి అనమాట. కానీ ఇది ఇంట్లో అందరు అప్రిషియేట్ చేశారు, కానీ ఇది నేను వాడడానికి నాకు టైం లేదనమాట. అందుకే జస్ట్ చూపిస్తున్నాను. బాల్కనీలో పెడితే మంచిగా ఎండుతున్నాయి, కానీ మంకీస్ వచ్చి పాడు చేస్తే ఏమో నెట్ పెట్టినాక పెడదామని అనుకున్నాను అనమాట. క్యారెట్లు అవి అయితే బాగా మిక్సీ పట్టడానికి వీలు కాలేదు ఇంట్లో ఎండబెట్టడం వల్ల. లీవ్స్ అయితే కనుక మంచిగా ఎండుతున్నాయి అనమాట. అప్పడాలు అలాంటివి కూడా పెట్టుకోవచ్చు దుమ్ము పడకుండా. బాగుందా? బాయ్.